రైతన్న, ఇప్పుడే సరికొత్త జిర్రలు సీమెద్దులు వచ్చాయి. మన మును మునుగుందం గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా రైతన్న పంపించాడు. ఈ ఎద్దుల్ని మన యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నాం. అలాగే ఒక చక్కటి అవకాశం ఏమిటంటే, అందరికీ ఎద్దులు కానీ, బర్రెలు కానీ, అలాగే ఆవులు కానీ, మేకలు కానీ, గొర్రెలు కానీ, అటుంటొచ్చి పాత మినీ ట్రాక్టర్లు కానీ, పాత పెద్ద ట్రాక్టర్లు ఏవైనా పెట్టడానికి మన ఛానల్లో సరికొత్త అవకాశం ఉన్నది. మీరు పూర్తిగా మన వాట్సాప్ నంబర్ నేను యూట్యూబ్లో పెడతాను. పూర్తిగా మీ వీడియో తీసి అలాగే వాయిస్ రికార్డింగ్లో మీ అడ్రస్ మొత్తం పంపిస్తే మన ఛానల్లో పెట్టడానికి అవకాశం ఉన్నది. సీమెద్దుల వివరాలు చెప్తాను, రైతన్నలు శ్రద్ధగా విని పూర్తిగా ఈ వీడియో చూడండి. ఈ సీమెద్దులు లెఫ్ట్ సైడ్ది రెండు పళ్ళు, రైట్ సైడ్ది పాలపళ్ళు. సేద్యానికి మంచి భరోసా ఇస్తా అంటున్నాడు రైతన్న. ఎటుపక్క కట్టుకున్న అవలీలగా సేన్ల పనులు చేస్తాయంటూ బండికి కానీ సేద్యానికి కానీ చెప్తున్నాడు రైతన్న. రైతన్న పేరు కురువ గజేంద్ర, మునుగల గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. ఈ ఎద్దల రేటు, సీమ ఎద్దుల రేట్లు ఒక లక్ష నలభై వేలు చెప్పాడు. ఇది ఫిక్స్ అమౌంట్ కాదు, ఫోన్ చేసి మాట్లాడుకుంటే తగ్గించవచ్చు. వద్దికి వెళితే భరోసాగా బండి కానీ గాడి కానీ కట్టి చూపించి భరోసా ఇచ్చిన తర్వాతనే రేటు మాట్లాడుకుందాం అంటున్నాడు. అలాగే అతని రైతన్న సెల్ నెంబర్ పెడతాను, టైంపాస్ కాల్ చేయకుండా ఫోన్ చేసి మాట్లాడుకోండి. రైతన్న cell number six three zero one four six double two one nine, అరవై మూడు సున్నా ఒకటి నలభై ఆరు ఇరవై రెండు పంతొమ్మిది. ఈ నంబర్కి కాల్ చేసి కనుక్కోండి. టైంపాస్ చేయకండి.
ఇలాంటి సరికొత్త వీడియోలు మరిన్ని ఎన్నో చేయడానికి మీ PeruguNagaraju channel మీకు అందుబాటులో ఉంటుంది. అలాగే మీ రైతు బిడ్డ పెరుగు నాగరాజ్, రాయలసీమ ముద్దు బిడ్డ. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని like and share and comment పెడితే ఎలా తీయాలో మరొకసారి మీరు పెట్టే కామెంట్లు కానీ లైక్లో కానీ సపోర్ట్ ఇవ్వండి. Thank you. పూర్తిగా చూడండి ఈ వీడియోని.